Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు వంకాయతో వంకాయ బజ్జీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ ముఖ్యంగా ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళకి కానీ, అలానే బ్యాచిలర్స్కి, స్టడీస్ కోసం అబ్రాడ్కి వెళ్ళిన స్టూడెంట్స్ వంటలు చేయడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే తక్కువ టైం కూడా పడుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కడుపు నిండా భోంచేయొచ్చు. మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఈ వంకాయ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. ఇక్కడ నేను పావు కిలో తెల్ల వంకాయలు తీసుకున్నాను. బ్లూ వంకాయలు ఉన్నా తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ బాగా పండిన టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు 4 తీసుకున్నాను. అలానే ఇక్కడ 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు చూడండి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండుని తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనము వంకాయలు కట్ చేసుకునేటప్పుడు నార్మల్ వాటర్లో కాకుండా ఈ సాల్ట్ కలిపిన నీళ్ళలో మనము వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి వంకాయ టేస్ట్ అన్నది మారకుండా ఉంటుంది. ఈ వంకాయలో కొన్ని వంకాయలు పుచ్చిపోయి ఉంటాయండి. అవి చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వంకాయలు మొత్తము కట్ చేసుకోవాలి. అలానే టమాటాలు కూడా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. అలానే తరిగిన టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా తుంపి వేసుకోవాలి. అలానే తరిగిన ఉల్లిపాయలు, చింతపండు ఒకసారి వాష్ చేసుకొని వేసుకోండి. అలానే అర టీ స్పూన్ పసుపు, రుచి తగ్గట్టు సాల్ట్. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కనీసం 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ వంకాయలు తొందరగానే ఉడికిపోతాయండి. నీళ్లు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకొంచెం ఇంకే వరకు ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా నీరు పూర్తిగా ఇంకకుండా కొద్దిగా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఈ బౌల్ని స్టవ్ నుంచి దింపుకొని పప్పు గుత్తి ఉంటుంది కదా, ఆ పప్పు గుత్తితో మనము పప్పుని ఎలా మెదుపుకుంటామో అలా మెదుపుకోవాలి. ఈ వంకాయల్ని పూర్తిగా మెత్తగా అయ్యే వరకు మనము మెదుపుకుందాము.
చూడండి, ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తరిగి వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు తుంపి వేసుకొని అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా దోరగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము మెదిపి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము మెదుపుకున్న వంకాయ ఈ తాలింపులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనము వంకాయ మెదుపుకున్న గిన్నెలో కొన్ని నీళ్లు వేసుకొని కడిగి ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్లు ఈ వంకాయ బజ్జీలో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి చూద్దాము. వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వంకాయ బజ్జీని సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, వంకాయ బజ్జీని ఎంత ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.